హాయ్ అండి, welcome back to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో మొక్కజొన్న విత్తనాలతోటి చాట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మొక్కజొన్న కండ నుండి విత్తనాలను ఈ విధంగా సపరేట్ చేసి గిన్నెలో పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి సగానికి పైన వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ హీట్ అవనివ్వండి. వాటర్ హీట్ అయిన తర్వాత ఈ మొక్కజొన్న విత్తనాలను వాటర్లో వేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని మూడు నిమిషాల పాటు వీటిని కుక్ చేసుకోవాలి. మూడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మొక్కజొన్న విత్తనాలను గరిటెతోటి వాటర్ రాకుండా గిన్నెలోకి తీసి పెట్టుకోండి. ఈ విధంగా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు మైదా పిండి, వన్ టీ స్పూన్ వరకు మొక్కజొన్న పిండి, వన్ టీ స్పూన్ బియ్యపు పిండి, ఇందులోనే half teaspoon salt, half teaspoon వరకు కారం కూడా వేసి మొత్తాన్ని బాగా కలపండి. ఈ మొక్కజొన్న విత్తనాలు వేడి మీద తీసాను కాబట్టి ఉన్న వాటర్ కంటెంట్కి నాకైతే వాటర్ అనేది పట్టలేదండి. మీకు కానీ విత్తనాలకి ఇది కోట్ అవ్వకపోతే సరిగా కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని కలుపుకోండి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడిని కూడా వేసి ఒకసారి మొత్తాన్ని బాగా కలపండి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని అందులోకి పావు కప్పు వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ మొక్కజొన్న విత్తనాలను ఆయిల్లోకి వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ మొక్కజొన్న విత్తనాలను ఆయిల్కి సరిపడా మాత్రమే ఇందులో యాడ్ చేసుకోండి. అంతకంటే ఎక్కువ యాడ్ చేసుకుంటే సరిగా ఫ్రై అవ్వవు. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈవెన్గా కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత వీటిని ఆయిల్ నుంచి తీసి పక్కన పెట్టుకోండి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసి తీసుకోండి.
నేను ఇక్కడ చాట్ ప్రిపేర్ చేయడానికి పూర్తిగా ఒక్క మొక్కజొన్న కండని వాడాను. పావు కప్పు నూనెను మాత్రమే వీటిని ఫ్రై చేయడానికి యూజ్ చేశాను. ఒకేసారి అన్నింటినీ ఫ్రై చేసుకోకుండా సగం సగంగా రెండుసార్లు ఫ్రై చేసుకున్నాను. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోండి. ఆయిల్ని ఎక్కువ యూజ్ చేసుకోకుండా తక్కువ ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. మీరు అన్నింటినీ ఒకేసారి ఫ్రై చేసుకోవాలనుకుంటే ఆయిల్ క్వాంటిటీని పెంచి ఫ్రై చేసుకోండి. ఇంకా మొక్కజొన్న విత్తనాలను వేపుకొని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయని, ఒక చిన్న టమాటాని సన్నగా తరిగి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. పావు టీ స్పూన్ కారాన్ని వేసుకోండి. అర టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. మొత్తాన్ని ఒకసారి బాగా కలపండి. ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. అది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఫ్లేవర్ నచ్చితే యాడ్ చేసుకోండి. నేను చెప్పినట్టుగా కార్న్ చాట్ని ప్రిపేర్ చేశారంటే చాలా క్రిస్పీగా, సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మంచి రెసిపీస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel Krishna's vlogs. Thank you for watching.